Photograph. Huh? You are a police?
Jailer సినిమాలో వర్త్ వర్మ వర్త్ అంటూ తెలుగు ప్రేక్షకులకు చేరువైన మలయాళ నటుడు వినాయకన్ను శంషాబాద్ ఎయిర్పోర్ట్లో CISF అధికారులు అదుపులోకి తీసుకున్నారు. కొచ్చి నుంచి హైదరాబాద్కు వచ్చిన వినాయకన్ గోవాకు వెళ్లాల్సి ఉండగా విమానాశ్రయం సిబ్బందితో గొడవకు దిగారు. మద్యం మత్తులో ఉన్న వినాయకన్ను విమానం నుంచి దింపేసిన CISF అధికారులతోనూ వినాయకన్ గొడవకు దిగినట్లు తెలుస్తోంది. దీంతో వినాయకన్ను అదుపులోకి తీసుకున్న CISF అధికారులు అతన్ని ఎయిర్పోర్ట్ పోలీసులకు అప్పగించారు. స్టేషన్లో విజువల్స్ తీస్తున్న మీడియాపైన వినాయకన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. అతనిపై కేసు నమోదు చేసినట్లు ఎయిర్పోర్ట్ పోలీసులు తెలిపారు.
సాయంత్రం ఆరు గంటల సమయంలో CISF ఇన్స్పెక్టర్ మాకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఏంటంటే ఈ ఇండిగో నాలుగున్నరకు వచ్చిన కొచ్చి నుంచి హైదరాబాద్ వచ్చిన ఇండిగో ఫ్లైట్లో ఈ వినాయకన్ అనే వ్యక్తి వచ్చిండు. ఆయన అక్కడి నుంచి ట్రాన్సిట్లో గోవా వెళ్ళాలి. దానికి సంబంధించి అదే టైంలో అతను కొద్దిగా ఇంటాక్సికేషన్ దాంట్లో తాగి ఉండి ఆ గేట్ స్టాఫ్ తోటి మిస్ మిస్బిహేవ్ చేసిండని వాళ్ళు అప్లోడ్ చేయడం జరిగింది. అప్లోడ్ చేసి వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చి CISF వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసింది. CISF వాళ్ళు మాకు హ్యాండ్ ఓవర్ చేసింది. మేము ఎంక్వైరీ చేసినాం. అతను కూడా ఇంటాక్సికేషన్ కండిషన్లోనే ఉన్నాడు. దానికి సంబంధించి మేము ఈ సిటీ పోలీస్ యాక్ట్ కింద కేసు నమోదు చేసుకొని అది దర్యాప్తు చేస్తున్నాం.
మద్యం మత్తు చేశారు.
ఉన్నాడు, మద్యమత్తులోనే ఉన్నాడు.
అతను.
ఇతను మలయాళ యాక్టర్.